Hi friends, welcome to my channel. ఈ రోజు అయితే మా ఫ్రెండ్స్ అందరం అయితే సింహాచలం అయితే వెళ్తున్నాం. మేమైతే ట్వంటీ నెంబర్స్ అయితే సింహాచలం అయితే వెళ్ళాలనుకున్నాం. కానీ చాలా మంది హ్యాండ్ అవ్వడం వల్ల మేము ఎయిట్ నెంబర్స్ అయితే మేము సింహాచలం వెళ్ళాం. వాళ్ళ గురించి మేము వెయిట్ చేసి వెయిట్ చేసి మాకే ఎయిట్ థర్టీ అయిపోయింది. అందరూ కలిసి మెట్ల దారి మీద సరదాగా వెళ్దాం అనుకున్నాం. కానీ చాలా మంది రాకపోవడం వలన, లేట్ అయిపోవడం వలన మేమైతే వెహికల్స్తో అయితే కొండపైకి అయితే వెళ్ళిపోయాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేస్తే ఎంతమంది హ్యాండ్ ఇచ్చారో నాకైతే కామెంట్ చేయండి. మేమైతే కొండ మీదకైతే వచ్చాం. కొండ మీదకి వచ్చాకైతే చాలా చాలా ప్రశాంతంగా ఉంది. చల్లగా గాలితో చాలా చాలా ప్రశాంతంగా ఉంది. మా వాళ్ళు రావడమే లేటు, వచ్చే రాగానే ఫొటోస్ అయితే స్టార్ట్ చేశారు. రండ్రా బాబు దర్శనాలు చేసుకున్న తర్వాత ఫొటోస్ తీసుకుందాం అంటే వన్ మినిట్ వన్ మినిట్ అని వన్ అవర్ అక్కడే చేశారు. దర్శనాలకైతే మేము వెళ్తున్నాం. అయితే మొబైల్స్ చెప్పులు అయితే లాకర్లో అయితే పెట్టాం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే లాకర్లో మొబైల్స్ పెట్టేటప్పుడు మా ఫ్రెండ్ మొబైల్ అయితే చేతిలో లేదు. మా ఫ్రెండ్ మొబైల్ అయితే ఎక్కడో పడిపోయిందని మేము మొత్తం ఎతికాం. మేము కాల్ చేస్తుంటే రింగ్ అవుతుంది కానీ కాల్ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. ఏమైంది ఏమైంది మొత్తం మేము అడిగాం, చాలా మందికి అడిగాం, మొత్తం ఎతికాం. అయితే మేము వచ్చే వెహికల్ దగ్గరికి వెళ్ళాం. మేము వచ్చే వెహికల్ బైక్ డిక్కీలో అయితే మొబైల్ ఉంది. ఆ అమ్మాయి అయితే డిక్కీలో అయితే మొబైల్ పెట్టి మర్చిపోయింది. ఇట్లాంటివి ఏమో అవుతాయని నాకు ముందే తెలుసు. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్తో ఎప్పుడైనా మీరు వెళ్ళాలనుకుంటే సండే ఈవినింగ్ అయితే వెళ్ళండి. క్లైమేట్ కూడా కూల్గా ఉంటుంది. ప్లస్ పాయింట్ ఏంటంటే దర్శనాలు కూడా చాలా తొందరగా అయిపోతాయి సండే ఈవినింగ్. మా దర్శనాలు అయితే ఫైవ్ మినిట్స్లోనే అయిపోయాయి. మేమైతే బయటకు వచ్చేసాం. మేమైతే ప్రసాద కౌంటర్కి అయితే వచ్చేసాం. మేమైతే ప్రసాదం అయితే తీసుకుంటున్నాం. మేమైతే లడ్డు తీసుకున్నాం. మా వాళ్ళైతే ఇంకా క్యూ లైన్లో అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రసాదం అయితే చాలా తక్కువగా ఉంది, నైట్ టైం కదా.
స్టార్ట్ చేస్తున్నావా? చెప్పు స్టార్ట్.
అన్నప్రసాదం ఆదివారం అయితే కిచిడి అయితే పెడతారు, చాలా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు సండే వచ్చాను, కిచిడి అయితే తిన్నాను, చాలా చాలా బాగుంటుంది. ఈసారి ఏమైందంటే టైం చాలా లేట్ అవ్వడం వల్ల ఎయిట్ వరకు ఉంటుంది, అందుకే ఎయిట్ తర్వాత అయితే క్లోజ్ అయిపోయింది. నేనైతే చాలా మిస్ అయ్యాను కిచిడి. ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ ఎప్పుడంటే జూలై నైన్ అంటే బుధవారం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.